అందరికీ నమస్కారం అండి. మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ధైర్య సాహసాల గురించి, బీజేపీ యొక్క ధైర్యమైన నిర్ణయాల గురించి ప్రతి భారతీయుడు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే గడిచిన ఈ 70 ఏళ్ళల్లో కొన్ని ప్రభుత్వాలు పరిపాలించడం జరిగింది. కానీ వారి పరిపాలనలో ఎన్ని లోపాలు ఉన్నాయంటే భారతీయులు నలిగిపోయిళ్ళు. ఎట్లా అంటే బార్డర్లో తుపాకుల మోతలు, పాకిస్తాన్ కవింపు చర్యలు, కనీసం బార్డర్లో ఉన్న జనాలంతా కూడా తినే టైంలో కూడా ఏ టైంలో తుపాకులు మోగుతాయని భయం కొద్ది ఉండేది. ఇంటర్నల్గా భారత్ లోపల ఎన్నో దాడులు జరిగినాయి, ఎన్నో బాంబ్ బ్లాస్టులు జరిగినాయి, ఎంతో మంది చనిపోవడం జరిగింది. పార్లమెంట్ మీద దాడి జరిగింది. మన నేపాల్ నుంచి IC 814 విమానం 178 మందితోని హైజాక్ చేసుకోవడం పోవడం జరిగింది. ముగ్గురు కరడు కట్టిన తీవ్రవాదుల్ని విడిపించుకోవడం జరిగింది. దాని పెద్ద కటకత అల్లి అందరినీ ఎత్తుకపోవడం జరిగింది ముగ్గురిని. ఆ ముగ్గురు కూడా ఈ దేశంలో భారతదేశానికి నరకం చూపించడంలో, రక్తపాతం పారించడంలో వారు మాస్టర్ మైండ్స్. కానీ నయా భారత్ ఇప్పుడు భారత్లో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత పకడ్బందీ ఉందంటే భద్రతా వ్యవస్థ కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, ఐబీ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా ప్రతి భారతీయుడు గర్వంగా మేము భారతీయులం అని చెప్పుకునేంత ధైర్యంగా నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు తిరిగి ప్రపంచ దేశాల అధినేతలతో సత్సంబాలు కొనసాగించుకుంటూ మళ్ళీ మన దేశం సైడు టెర్రరిస్ట్ కనుక ఉగ్రవాదులు కన్నెత్తి చూడాలన్నా కూడా నరేంద్ర మోడీ గారు భారత్లో కూర్చుంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కుర్చీలు కదులుతున్నాయి, గజ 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 వణికిపోతున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమిటంటే యూరి ఘటన జరిగింది, మన సైనికులను పొట్టన పెట్టుకోవడం జరిగింది ఉగ్రవాదులు. దానికి సర్జికల్ స్ట్రైక్ రూపంలో నరేంద్ర మోడీ గారు చాలా ధైర్యవంతంగా నిర్ణయం తీసుకొని సర్జికల్ స్ట్రైక్ చేయించడం జరిగింది, ఉగ్రవాదులు మట్టు పెట్టడం జరిగింది. పాకిస్తాన్ గజ గజ వణికిపోయింది. పాకిస్తాన్ F-16 యుద్ధ విమానాలతోటి భారత్ మీద దాడికి దిగింది. అదే టైంలో మన వింగ్ కమాండర్ MiG-21 యుద్ధ విమానాన్ని తీసుకొని పోయి F-16 అధునాతనమైనటువంటి యుద్ధ విమానాన్ని కూల్చడం జరిగింది, దొరకడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నది, నరేంద్ర మోడీ గారు బీజేపీకి భారతీయులకు దొరికినటువంటి ఒక వజ్రం, ఒక డైనమిక్ లీడర్ కాబట్టి ధైర్యవంతమైన సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నాడు. కాబట్టి అభినందన్ గారిని పాకిస్తాన్ తీసుకొచ్చి జాగ్రత్తగా అప్పచెప్పడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలే. మన సైనికులను చంపిన సంఘటనలు జరిగినాయి. మన సైనికులని కార్గిల్లో కానీ ఎప్పుడు కానీ పాపం అత్యంత దారుణంగా హింసించడం జరిగింది. కానీ పాకిస్తాన్ భయపడ్డది అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, ఉగ్రవాదులు భయపడ్డారు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాతనే. జై హింద్, జై భారత్.